ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి రెండు లక్షల పదివేల మంది లబ్ధిదారులు ఎంపిక చేసిన రాష్ట్ర ప్రభుత్వం. గతంలో ఇచ్చిన ఎవరైతే డెబ్బై మూడు వేల చిల్లర అయితే ఉన్నారో వారు కాకుండా ఇంకొక రెండు లక్షల పదివేల మందిని అయితే ఎంపిక చేయడం అయితే జరిగిందనమాట మంత్రి గారు. ఇందిరమ్మ ఇళ్లకు ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే రెండు లక్షల పదివేల మంది లబ్ధిదారులు ఎంపిక చేసినట్లు మంత్రి గారు అయితే తెలియజేశారు. వచ్చే నెల పదిలోగా మిగతా లబ్ధిదారుల జాబితాను కూడా సిద్ధం చేస్తామని చెప్పారు. పైలట్ ప్రాజెక్టులో భాగంగా నలభై రెండు ఇల్లు ఇల్లు అయితే నలభై రెండు వేల ఇల్లు అయితే మంజూరు చేయగా ఇరవై నాలుగు వేల ఇల్లు ప్రారంభమయ్యాయి. సుమారు వంద ఇల్లు గృహప్రవేశానికి అయితే సిద్ధంగా ఉన్నాయి. లబ్ధిదారుల జాబితాకు సంబంధించిన ప్రతిపక్ష ఎమ్మెల్యేలను నలభై శాతం పేర్లు అయితే ఇవ్వమన్నాం. మిగతా అరవై శాతం ఇందిరమ్మ కమిటీలు ఎంపిక అయితే చేశాయి. కేటీఆర్ జాబితా ఇవ్వలేదు, అధికారులనే ఎంపిక చేసుకోమన్నారు చేయమన్నారు. ఐటీడీఏ పరిధిలో చెంచులకు తొమ్మిది వేల రెండు వందలు ఇల్లు అయితే మంజూరు చేశాం. హైదరాబాద్లోని పదహారు స్లమ్స్లో నాలుగు అంతస్తుల భవనాలు అయితే నిర్మిస్తాం. వరంగల్, నిజామాబాద్, కరీంనగర్, మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాలో ఇదే తరహాలో అయితే ఐదు నాలుగు అంతస్తుల భవనాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట పేదలకి. సో ఇవన్నీ కూడా బిల్డింగ్లు అయితే కట్టి వారికి ఇవ్వడం అయితే జరుగుతుంది. మిగిలిన జిల్లాల్లో మాత్రం వారు సొంతంగా స్థలం ఉన్నవారైతే ఇల్లు అయితే కట్టుకోవచ్చు. సో మొత్తంగా ఇప్పటి వరకు లబ్ధిదారులు అయితే రెండు లక్షల పదివేల మంది అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.